అగాధాల్ని పూడ్చుకుంటూ అభివృద్ధి వైపు పయనిస్తున్నామనేసి కూటమి ప్రభుత్వం ఏడాది కాలం పూర్తి చేస్తున్న సందర్భంగా మీడియాతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. వైకాపా ప్రభుత్వంలో దెబ్బతిన్న వ్యవస్థల్ని గాడిన పెట్టేందుకే ఏడాది సరిపోయిందని, అడ్డంకులు అధిగమిస్తూనే ఎన్నికల హామీలు, సంక్షేమ పథకాలు అమలు చేశామని, అమరావతి పోలవరం ప్రాజెక్టును పట్టాలెక్కించామని, 9.5 లక్షల కోట్ల పెట్టుబడులకి ఒప్పందాలు కుదిరాయని, అలాగే అమరావతిలోని క్రియేటివిటీ సిటీ, ఏఐ కేంద్రం, క్వాంటమ్ వ్యాలీ ఏర్పాటు గత సర్కార్లో పారిశ్రామికవేత్తలు బెంబేలెత్తిపోయారని, సెప్టెంబర్లో విశాఖలో పెట్టుబడిదారుల సదస్సు నిర్వహిస్తున్నామని వెల్లడి. కాకినాడ, శ్రీకాకుళం మధ్య గ్యాస్ పైప్ లైన్ ప్రాజెక్టు గాడిన పెడుతున్నాం. అలాగే కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడైన సందర్భంగా మీడియాతో మాట్లాడిన చంద్రబాబు, 5 ఏళ్ల వైకాపా పాలనలో జరిగిన విధ్వంసం నుంచి రాష్ట్రాన్ని పునర్నిర్మిస్తున్నామని మేము చెప్పిన మాటలు నమ్మి, పునర్నిర్మిస్తామని మేము చెప్పిన మాటలు నమ్మి అఖండ మెజార్టీతో ప్రజలు కూటమిని గెలిపించారు. దెబ్బతిన్న వ్యవస్థలను, కుదేలైన ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టేందుకు ఈ ఏడాది కాలం రేయింబవళ్ళు పనిచేశాం. కేంద్రం వీలైనంత ఉదారంగా సాయం చేస్తుంది కాబట్టి వెంటిలేటర్పై నుంచి బయటికి వచ్చామని, సున్నా నుంచి ప్రారంభించి తొలి ఏడాది శక్తిని కూడగట్టుకున్నాం. ఈ ఏడాదిలోని 9.5 లక్షల కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు చేసుకున్నామని, వాటిలో 4,95,000 కోట్ల విలువైన ప్రాజెక్టు పనులు మొదలయ్యాయని, మరొక 4.5 లక్షల మందికి ఉద్యోగాలు రాబోతున్నాయి. ఇప్పటి వరకు కుదిరిన ఒప్పందాల ప్రకారం అన్ని ప్రాజెక్టులు ఆచరణలోకి వస్తే దాదాపుగా 8.5 లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయని ముఖ్యమంత్రి మీడియాతో చెప్పారు. అలాగే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే దెబ్బతీసిన ఏపీ బ్రాండ్ ఇమేజ్ని పునరుద్ధరించేందుకు పెట్టుబడిదారుల్లో మళ్ళీ నమ్మకాన్ని ఏర్పరిచేందుకు కూటమి ప్రభుత్వం మొదటి సంవత్సరం సరిపోయింది. వాటన్నింటినీ నిభాయించుకుంటూనే ప్రజలు తమపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా సామాజిక పింఛన్లు, ఉచిత సిలిండర్లు, అన్న క్యాంటీన్లు, ఉచిత ఇసుక, మత్స్యకారుల సాయం లాంటి అనేక పథకాలను అమలు చేస్తూ సంక్షేమాన్ని, అభివృద్ధిని జోడెద్దులుగా పరుగులు పెట్టిస్తూ ఈ ఏడాదిలో ప్రభుత్వం అనేక మైలురాయిలను అధిగమించిందని, రాష్ట్రంలో కూటమి అధికారం చేపట్టి ఏడాది అవుతున్న సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పలు అంశాలపై వివరణ ఇచ్చారు. 2036లో అమరావతిలో ఒలింపిక్స్ నిర్వహించాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నామని, ఆ అమరావతి మాస్టర్ ప్లాన్లో ప్రస్తుత అవసరాలు తగ్గట్టు మార్పులు చేస్తాం. అప్పట్లో స్పోర్ట్స్ సిటీ కావాలనుకున్నాం. ఈ 5 ఏళ్ళలో చాలా మార్పులు వచ్చాయి. క్రీడల కోసం ప్రత్యేక నగరాలు ఏర్పడుతున్నాయి. అమరావతిలో ఇప్పుడు కేవలం ఒక స్టేడియం సరిపోదు. క్రికెట్ స్టేడియం, దాని చుట్టూ హోటళ్ళు, నివాస ప్రాంతాలు, వివిధ ఈవెంట్ల నిర్వహణకు అవసరమైన ప్రాంగణాలు 500 నుంచి 1000 ఎకరాల్లో నిర్మిస్తామని, 2036లో ఒలింపిక్స్ నిర్వహించే అవకాశం భారత్కు వస్తుంది. వాటిని అమరావతిలో పెట్టాలన్నదే మన లక్ష్యమని, అన్నీ కాకపోయినా కొన్ని పోటీలకైనా అమరావతి వేదిక కావాలని ఆ దిశగా అడుగులు వేస్తున్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు. అలాగే రైతులు అవగాహన కల్పిస్తున్నాం. మన పంటకు మార్కెట్ కావాలంటే ఎగుమతులు ఉండాలి, మంచి ధర రావాలి. బర్లీ పొగాకు క్వింటాల్కు 12,000 చొప్పున ప్రభుత్వం 12,000 చొప్పున కొనాలని చెప్పాం. మామిడి టన్నుకు 4,000 రూపాయలు, కోకో క్వింటాలకు 5,000 చొప్పున ప్రభుత్వం తరఫున ఇస్తున్నాం. రాయలసీమ ఉద్యాన కోస్తాలో ఆక్వాకల్చర్, ఆయిల్ ఫామ్ అభివృద్ధి చేస్తున్నాం. మిరపలో పరిమితికి మించి రసాయనాల కారణంగానే చైనా తిరస్కరిస్తుంది. దీనిపై రైతులు అవగాహన కల్పించే చర్యలు చేపడుతున్నాం అనేసి, రైతుల అభివృద్ధి దిశగా పయనించేందుకు కూటమి ప్రభుత్వం ఎల్లవేళలా ముందుంటుందనేసి చంద్రబాబు నాయుడు చెప్పారు. అలాగే మన దేశంలోని యంగెస్ట్ లెజిస్లేటివ్ పార్టీగా ఉందనేసి చెప్పుకొచ్చారు. పార్టీ మరిన్ని దశాబ్దాల పాటు సుస్థిరంగా ఉండేందుకు, నిత్యనూతనంగా విరజిల్లేందుకు సరైన సమయంలో యువరక్తాన్ని ప్రవేశపెట్టాల్సిందే. పార్టీ ఎప్పుడూ యువరక్తంతో ఉరకలెత్తాలి. ప్రస్తుతం తెదేపా దేశంలోని యువత ఎక్కువగా ఉన్న శాసనసభ పక్షం, యంగెస్ట్ పార్లమెంటరీ పార్టీ. కేంద్ర మంత్రివర్గంలో పిన్న వయస్కుడైన రామ్మోహన్ నాయుడు మావాడే. రాష్ట్ర మంత్రివర్గంలో చాలామంది యువకులే ఉన్నారనేసి, రాబోయే రోజుల్లో ఇంకా యువకుల్ని, చదువుకున్న వారిని, అంకిత భావంతో పనిచేసే సమర్థ నాయకుల్ని ప్రోత్సహిస్తాం. అదే సమయంలో సీనియర్ల అనుభవం కూడా వీరికి ఉపయోగపడాలనేసి తన పార్టీ యొక్క భవిష్యత్ గురించి చెప్పుకొచ్చారు. అలాగే అమరావతిలో క్రియేటివిటీ సిటీని ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తామని మీడియాకు తెలిపారు. భవిష్యత్ అంతా సృజనాత్మక ఆర్థిక వ్యవస్థదే. అమరావతిలో క్రియేట్ సిటీని ఏర్పాటు చేస్తున్నాం. క్వాంటమ్ వ్యాలీ, ఏఐ కేంద్రాలతో దీన్ని అనుసంధానిస్తాం. జగన్ ప్రభుత్వం 5 ఏళ్లలో చేసిన విధ్వంసం అంతా ఇంత కాదు. మేము అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే అమరావతి పనుల్ని గాడిన పెట్టాం. వచ్చే 3 ఏళ్లలో ముఖ్యమైన భవన నిర్మాణాలు, ప్రధాన రహదారులు, రైతులకు స్థలాలు ఇచ్చిన లేఅవుట్ల అభివృద్ధి లాంటి మౌలిక వసతుల కల్పన పనులన్నీ పూర్తవుతాయి. అయితే రోడ్లు వేసి ప్రభుత్వ భవనాలు కడితేనే రాజధాని అభివృద్ధి చెందినట్టు కాదని, దానికి అవసరమైన ఎకో సిస్టమ్ రావాలి, ఉత్తమ విద్యా సంస్థలన్నీ రావాలి, 5 లక్షల మంది చదువుకోవాలి, ఆసుపత్రులు, విశ్వవిద్యాలయాలు, క్రీడా ప్రాంగణాలు, గృహ నిర్మాణాలు, ప్రాజెక్టులు, హోటళ్లు రావాలని, దాని ద్వారానే సమిష్టి రాజధాని అభివృద్ధి చెందిన రాజధానిగా పేరుంటుందనేసి, భవనాలు, రోడ్లు, భవనాలు కడితేనే అది రాజధానిగా గుర్తింపు ఉండదనేసి మీడియాతో తన అభిప్రాయాన్ని వెల్లడించారు. కూటమిలోని ఉన్న మూడు పార్టీల నాయకులది కూటమిలో ఒకటే మాట అనేసి స్పష్టం చేశారు. మాది కూటమి ప్రభుత్వం అయినా పరిమితులు ఏం లేవు. ఈ ఏడాదిలో చేయాలనుకున్నా చేయలేనటువంటి ఏమీ లేవు. మేమంతా ఒకే మాటగా ముందుకెళ్తున్నాం. అభివృద్ధి ఎంత ముఖ్యమో అరాచకాల్ని అడ్డుకోవడం కూడా అంతే ముఖ్యమని, మేం మంచి చేసినా వక్రీకరించేవారు ఉన్నప్పుడు ఒక్కరు వాళ్ళు మాట నమ్మినా ఎంతో కొంత చెడు జరుగుతుంది.
ప్రభుత్వం బాధ్యతగా మంచి పనులు చేస్తుంది. కూటమి అధికారంలోకి వచ్చాక పోలవరం ప్రాజెక్టును పట్టాలెక్కించాం. అమరావతి పనులను గాడిలో పెట్టాం. 11,000 కోట్లు కేంద్రం సాయం ఇచ్చింది. విశాఖ ఉక్కును నిలబెట్టాం. అవన్నీ కూటమి ప్రభుత్వం వల్లే జరిగాయనే విషయాన్ని గుర్తుంచుకోవాలని, వాటిని పట్టించుకోకుండా ఇంకా ఏమి చేయలేదంటే ఎలా అని, మూడు పార్టీల మధ్య క్షేత్రస్థాయి వరకు సమస్యలు లేకుండా అన్ని చర్యలు తీసుకున్నామనేసి తన కూటమిలోని మూడు పార్టీల గురించి చంద్రబాబు నాయుడు తన అభిప్రాయాన్ని వెల్లడించారు. అలాగే అమరావతిలో విమానాశ్రయం చాలా అవసరం అనేసి పునరుద్ఘాటించారు. కొందరు గన్నవరం విమానాశ్రయం ఉండగా అమరావతిలో మరొకటి ఎందుకన్నారు. గతంలో హైదరాబాద్లో బేగంపేట ఎయిర్పోర్టు చాలని శంషాబాద్ నిర్మించుకున్నాం. ఇప్పుడు అది సరిపోవడం లేదు. అమరావతి భవిష్యత్ అవసరాలకు విమానాశ్రయం అవసరం. దీనిపై రైతుల్ని కొందరు రెచ్చగొడుతున్నారు. రాజధాని అభివృద్ధి చెందేందుకు కావాలని చెబితే రైతులు అర్థం చేసుకుంటున్నారు. అమరావతిలో విమానాశ్రయాన్ని hub and spoke model Bengaluru, Hyderabad కంటే మిన్నగా నిర్మిస్తామని చంద్రబాబు నాయుడు పునరుద్ఘాటించారు. అయితే కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిన ప్రతి ప్రాజెక్టును అమల్లోకి తెస్తామనేసి తెలిపారు. విశాఖలో సెప్టెంబర్లో దేశ విదేశీ పారిశ్రామికవేత్తల పెట్టుబడిదారులతో సిఐఐ భాగస్వామ్య సదస్సు నిర్వహిస్తామని, ఒప్పందం జరిగిన ప్రతి ప్రాజెక్టును పెట్టుబడులు ప్రాతిపదికన గడువులోగా ఆచరణకు వచ్చేలా ఎస్కార్ట్ అధికారులను పెడతాం. రాష్ట్రంలో చింతలపూడి దగ్గర బొగ్గు నిల్వలు ఉన్నాయి. అక్కడ బొగ్గు తవ్వకుండానే క్వాలిఫైడ్ గ్యాస్ను వెలికి తీయొచ్చని, టెండర్లు పిలవాలని కేంద్రానికి లేఖ రాసాం. వైకాపా ప్రభుత్వం గాలికి వదిలేసిన కాకినాడ శ్రీకాకుళం మధ్య గ్యాస్ పైప్ లైన్ లాంటి ప్రాజెక్టులను మళ్ళీ గాడిన పెడుతున్నాం. విశాఖలోని ఋషికొండపై నిర్మించిన ప్యాలెస్ను ఏం చేయాలన్న దానిపై ఆలోచిస్తున్నాం. త్వరలో ఒక నిర్ణయం తీసుకుంటామని చంద్రబాబు నాయుడు వెల్లడించారు. అలాగే జగన్ దెబ్బకు అమరావతి రావడానికి సింగపూర్ వాళ్ళు భయపడుతున్నారు, వాళ్ళు సుముఖంగా కూడా లేరనేసి చంద్రబాబు నాయుడు తెలిపారు. జగన్ దెబ్బకు సింగపూర్ వాళ్ళు బెంబేలెత్తిపోయారు. అమరావతిలో మళ్ళీ స్టార్టప్ ప్రాజెక్టు చేపట్టేందుకు వాళ్ళు సుముఖంగా లేరు. జగన్ ప్రభుత్వం వారిని వేధించి అవినీతి అంటే తెలియని వారిపై అవినీతి ఆరోపణలు చేసిందని, ఆ దెబ్బకు వాళ్ళు ఇటువైపు వచ్చే పరిస్థితి లేదు. వాళ్లకు మనం కాకపోతే 100 దేశాలున్నాయి, కానీ మనకు సింగపూర్ లాంటి సహకరించే దేశం మరొకటి లేదు. స్టార్టప్ ఏరియా అభివృద్ధి ప్రత్యామ్నాయం ఆలోచించిన సింగపూర్ లాంటిది దొరకాలి కదా. కాలు విరిగితే కాలు కట్టు కడతాం, కానీ మామూలుగా కాలు రాదు కదా అనేసి పాలకులు ఎన్నుకున్నప్పుడే జాగ్రత్త, పాలకుల్ని ఎన్నుకునేటప్పుడు ప్రజలు జాగ్రత్త తీసుకోవాలని, జగన్ లాంటి నాయకుడు ఉండడం మన దౌర్భాగ్యం. ఆ భూతాన్ని భూస్థాపితం చేశామని, పెట్టుబడులతో రమ్మని చెబుతున్నానని, మీరు సీఎంగా ఉంటే ఎంతైనా పెట్టుబడి పెడతామని, కానీ జగన్ లాంటి వాళ్ళు మళ్ళీ వస్తే తమ పరిస్థితి ఏంటని కొందరు భయపడుతున్నారని, వారిలో నమ్మకం కలగడానికి కొంత సమయం పడుతుందనేసి చంద్రబాబు నాయుడు అభిప్రాయపడ్డారు.
అలాగే వైఎస్ఆర్సీపీ నేతలు భూదందాలు, భూ వసూళ్లు, భూదందాల వారిని పెట్టాలంటే రాష్ట్రంలో ఉన్న జైలు సరిపోవని చంద్రబాబు నాయుడు తెలిపారు. భూములు అక్రమాలకు పాల్పడిన వైకాపా నేతలు జైలులో పెట్టడం మొదలు పెడితే జైలు కూడా సరిపోయేలా లేవు. అధికారాన్ని అడ్డుపెట్టుకొని వాళ్ళు ఆక్రమించుకున్న భూముల్ని చట్ట ప్రకారం స్వాధీనం చేసుకుంటాం. బుక్కమఠం, అటవీ దేవాలయ భూముల్ని కబ్జా చేసిన వారి నుంచి స్వాధీనం చేసుకుంటాం. వాళ్ళు అక్రమాలు అన్ని ఇన్ని కావు. అసైన్డ్ భూములు బినామీలకు ఇప్పించి వాటిని తమ పేర్లతో మార్చుకొని అమ్ముకున్నారు. రాత్రికి రాత్రి రైతుల భూముల్ని నిషేధిత జాబితాలో చేర్చారు. ఇచ్చినంత తీసుకుని ఆ భూముల్ని తమకు అమ్మేయాలని బెదిరించారు. తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చారు. దానిపై ప్రజల్లో పెద్ద ఎత్తున వ్యతిరేకత పెల్లుబికింది. అది అధికారంలోకి రాగానే దాన్ని రద్దు చేశాం. గోల్మాల్ లెక్కలతో భూముల వ్యవహారాలని సంక్లిష్టంగా మార్చేశారు. అందుకే ఆర్జీ ఇవ్వగానే పరిస్థితిని పరిష్కరించలేని పరిస్థితి అని, బాధితులకు న్యాయం చేయడం, దోషులకు శిక్ష పడేలా చేయడం ముఖ్యం. అలా చేస్తే ఎవరు మిగలలేరు. అన్ని రకాల సమస్యలు సృష్టించారని చంద్రబాబు నాయుడు మీడియాకు తెలిపారు. ప్రతి కుంభకోణం పైన విచారణ, దోషులను వదిలిపెట్టే ప్రసక్తే లేదని పునరుద్ఘాటించారు. వైకాపా హయాంలో జరిగిన కుంభకోణాలు, అవినీతి, ఆర్థిక నేరాలు అన్నింటిపై ఖచ్చితమైన విచారణ జరుగుతుంది. తప్పు చేసిన వారిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తి లేదని, అన్ని అరాచకాలపై ఇప్పటికే విచారణ ఆదేశించాం. ఇసుకపై ఏసీబీ దర్యాప్తు చేస్తుంది. నా 45 ఏళ్ల రాజకీయ జీవితంలో చెన్నారెడ్డి లాంటి వారితోనూ సైద్ధాంతికంగా పోరాడాను. కానీ ఇప్పుడున్న విపత్కర పరిస్థితులను చూస్తే ఇలాంటి వ్యక్తుల్ని గతంలో ఎప్పుడూ చూడలేదు. నేరస్తులే రాజకీయ నాయకులైతే చేసే విధ్వంసం గురించి చెప్పేదేముంది? రాష్ట్రంలో కూడా అదే జరిగింది. అలాంటి వాళ్ళందరినీ ఖచ్చితంగా నియంత్రిస్తాం. కొంత సమయం పడుతుంది. వాళ్ళు ఎంత దారుణమైన వ్యక్తుల్లో ప్రజలు అర్థం చేసుకోవాలని చంద్రబాబు నాయుడు తెలిపారు. అలాగే గత ప్రభుత్వంలోని ముఖ్య నాయకులు నేరాలు చేయిస్తారు, వాళ్ళే బయటికి తెస్తారు. ఒక పార్టీ తాను చేసే అరాచకాలు, అక్రమాల సమర్థనకు ఇతర పార్టీలపై విష ప్రచారానికి ప్రజల్ని మభ్యపెట్టేందుకు పత్రికా, టీవీ ఛానల్లో పెట్టడం ఎన్నడూ లేదు. ఆ విష సంస్కృతికి వైకాపానే బీజం వేసింది. రాయలసీమలో ముఠా నాయకులు తమ అనుచరులతో చిన్న నేరం చేయిస్తారు, పోలీసులు కేసు పెడితే విడిపిస్తారు. తర్వాత ఇంకో పెద్ద నేరం చేయిస్తారు, జైలు శిక్ష పడితే కుటుంబాన్ని ఈ నాయకులే పోషిస్తారు. తర్వాత ఇంకో పెద్ద నేరం చేయిస్తారు, జైలు నుంచి విడుదలయ్యాక ఇంకొక పెద్ద నేరం చేయిస్తారు. ఇంకా వాళ్ళకి ఏమైనా యావజ్జీవ శిక్ష పడితే వారే కుటుంబానికి సాయం చేస్తారు. తమ కోసం నేరాలు చేసిన రక్షణగా నిలిచామన్న భావన కల్పిస్తారు. ఇలా వాళ్ళను, అమాయకులను విషవలయంలోకి నెట్టేస్తారు. అలాంటి వారిని రాజకీయాల్లోకి వచ్చి ఇక్కడ అదే చేశారు అనేసి గత ప్రభుత్వంపై చంద్రబాబు నాయుడు తీవ్ర ఆరోపణలు చేశారు. అలాగే రౌడీ మూకల ఆస్తుల స్వాధీనం, పథకాలు కట్. రాష్ట్రంలో ఎవరైనా రౌడీజం చేస్తే వారి చర్యలు తీవ్రంగా ఉంటాయని, నక్సలైట్లు, ఫ్యాక్షనిస్టులు, మతతత్వ శక్తుల్ని కఠినంగా అణచివేసిన చరిత్ర టీడీపీదని, వైకాపా ప్రభుత్వం ఉదాసీనత, గంజాయి, డ్రగ్స్ మూటల్ని స్వేచ్ఛగా వదిలేయడం, అలాంటి అవలక్షణ ప్రభావం ఇప్పటికీ కనిపిస్తుంది. అరాచక శక్తుల్ని అణచివేస్తున్నాం. వైఎస్ఆర్ కడప జిల్లాలో బాలికపై అత్యాచారానికి పాల్పడిన వ్యక్తి పోలీసులు పట్టుకుంటారన్న భయంతో జలాశయాన్ని దూకి చనిపోయిన కుటుంబ సభ్యులు అతను మావాడే అని చెప్పేందుకు ముందుకు రాలేదు. రౌడీ మూకలు, గంజాయి, మాదక ద్రవ్యాలు అమ్మేవారు ఆస్తుల స్వాధీనం, వారి కుటుంబాలకు సంక్షేమ పథకాలు నిలిపేయడం లాంటి చర్యలపై ఆలోచిస్తున్నామని మీడియాకు తెలిపారు. అలాగే సోషల్ మీడియాలో అసభ్య పోస్టులు అరికట్టేందుకు సామాజిక మాధ్యమాల నిర్వాహకులతో మాట్లాడుతున్నాం. సామాజిక మాధ్యమాల్లో అసభ్యకర పోస్టులతో వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ పెట్టరేగిపోవడం, పేటీఎం బ్యాచ్లు చేస్తున్న వ్యవస్థీకృత నేరం. వైకాపా నాయకులు వాళ్ళను సైకోల్లా తయారు చేసి వాళ్ళ జీవితాలు నాశనం చేస్తున్నారు. నాశనమయ్యే పరిస్థితి కల్పించారు. వాళ్లకు డబ్బులు ఇచ్చి గిట్టని వారిపై అసభ్య పోస్టులు పెట్టించడం అలవాటు చేశారు. చివరికి అది వారికి ఓ వ్యసనంలా మారిపోయింది. అలాంటి వారిని కఠినంగా శిక్షిస్తాం. అలాంటి వికృత పోకల్ని మొదట్లోనే అడ్డుకునేందుకు ఏం చేయాలో సామాజిక మాధ్యమాల నిర్వాహకులతో చర్చిస్తున్నామనేసి మీడియాకు తెలిపారు. అలాగే విశాఖపట్నంను ముంబైలా అభివృద్ధి చేస్తామని చంద్రబాబు నాయుడు పునరుద్ఘాటించారు. రాష్ట్రంలో అన్ని ప్రాంతాలకు అభివృద్ధిని వికేంద్రీకరించాలని లక్ష్యం ప్రభుత్వం పెట్టుకుందని, విశాఖను 120 బిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చేందుకు, మరో ముంబైలా అభివృద్ధి చేసేందుకు నీతి ఆయోగ్తో ప్రణాళికలు సిద్ధం చేయించాం. విశాఖలో మెట్రో ప్రాజెక్టు సహకారం చేస్తున్నాం. వచ్చే ఏడాది నాటికి భోగాపురం విమానాశ్రయ నిర్మాణం పూర్తి చేస్తాం. అక్కడ పర్యాటక రంగాన్ని కూడా అభివృద్ధి చేస్తాం. ఇవన్నీ ఉత్తరాంధ్ర అభివృద్ధిని పరుగులు పెడతాయని చంద్రబాబు నాయుడు మీడియాకు తెలిపారు. పోలవరం ఎవరికీ నష్టం లేని అంశంపై కూడా రాజకీయం తగదనేసి చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. పోలవరం బనకచర్ల అనుసంధానంతో రాష్ట్రంలో ప్రతి ఎకరాకు నీళ్ళు ఇవ్వగలం. ఇప్పుడు 81,000 కోట్లతో ప్రాజెక్టు పూర్తయ్యే ప్రాజెక్టు 5 ఏళ్ల తర్వాత చేపడితే 1,60,00,000 కోట్లు అవుతుందని, ఈ ప్రాజెక్టు కోసం దీర్ఘకాలం పాటు చెల్లించే రుణం తీసుకుంటాం. కేంద్రం కొంత గ్రాంట్ ఇస్తుంది. దేశంలోని నదుల అనుసంధానం నా కల. మొదటి రాష్ట్రాల పరిధిలోని నదుల్ని అనుసంధానం చేయాలని ప్రధాని సూచించారు. గోదావరి బనకచర్ల అనుసంధానంతో కల నెరవేరుతుంది. గోదావరి నుంచి ఏటా 3000 టీఎంసీల నీళ్లు సముద్రంలోకి పోతున్నాయి.
పోలవరం బనకచర్ల ద్వారా 200 టీఎంసీలు వాడుకున్నా ఇంకా 2800 టీఎంసీలు సముద్రంలో పాలవుతాయి. ఎగువన ఉన్న తెలంగాణ వాడుకోగా మిగిలిన నీళ్ళే ఆంధ్రప్రదేశ్కు వస్తాయి. ఆ నీటినే వినియోగించుకుంటాం. అందుకు తెలంగాణకు అభ్యంతరం ఎందుకు? ఎవరికి నష్టం? ఎవరికి నష్టం లేని విషయంపై కూడా రాజకీయం తగదు, రాజకీయం చేయడం సరికాదని తెలంగాణ ప్రభుత్వంతో మాట్లాడేందుకు, వారి ప్రశ్నలకు సమాధానం చెప్పేందుకు నేను సిద్ధం. అవసరమైతే కేంద్రాన్ని మాట్లాడాలని కోరుతానని, రాష్ట్ర విభజన తర్వాత కృష్ణా జలాల వివాదం వచ్చినప్పుడు నేను, కేసీఆర్, కేంద్ర మంత్రి ఉమాభారతి కూర్చొని చర్చించాం. కేటాయింపుల ప్రకారమే వాడుకుందామని చెప్పాను. కాళేశ్వరం ద్వారా మరో ప్రాంతానికి నీరు తీసుకెళ్తున్నా నేను అభ్యంతరం చెప్పలేదని చంద్రబాబు నాయుడు బనకచర్ల, పోలవరం బనకచర్ల అనుసంధానంపై తన అభిప్రాయం చెప్పారు. రేషన్ బియ్యం వద్దంటే ప్రత్యామ్నాయంగా నిత్యావసర సరుకు, నిత్యావసరాలు. ప్రభుత్వం చౌక బియ్యానికి కిలో 41 రూపాయలు, ప్రభుత్వం చౌక బియ్యానికి కిలో 41 రూపాయల చొప్పున ఖర్చు పెడుతుంది. అవి ప్రజలకు ఎంతవరకు చేరుతాయి అన్నదే ముఖ్యం. బియ్యానికి అయ్యే మొత్తాన్ని డీబీటీ ద్వారా నేరుగా లబ్ధిదారుల ఖాతాలోకి వేస్తే అది దుర్వినియోగం కావచ్చు. అది కొత్త సమస్య అవుతుంది. బియ్యానికి బదులుగా నగదు కాకుండా ఇతర నిత్యావసర వస్తువులను నిత్యావసరాలు ఇచ్చే విధానాలను పరిశీలిస్తున్నామని తెలిపారు. అలాగే ఇంటి నుంచి ఆరోగ్య సేవలను పొందేందుకు ప్రణాళిక రూపొందిస్తున్నామని చెప్పారు. బిల్గేట్స్ సహకారంతోనే ఆరోగ్యం, అగ్రిటెక్ విధానం, విద్యారంగంలో 3 ప్రాజెక్టులను తొలిసారి రాష్ట్రంలో అమలు చేస్తున్నాం. ఆరోగ్య రంగంలో వినూత్న మార్పులు తెస్తాం. చీటికి మాటికి ఆసుపత్రి వెళ్ళే లేకుండా పని లేకుండా ప్రతి ఒక్కరి ఆరోగ్య కార్డును ఆన్లైన్ చేస్తాం. ఇంటి నుంచి అన్నీ చూసుకోవచ్చు. వైద్యులు ఆసుపత్రి నుంచే పర్యవేక్షిస్తారు. అవసరమైతే అప్పటికప్పుడు ఆసుపత్రి తీసుకెళ్లి చికిత్స అందిస్తారు. కుప్పంలో పైలట్ ప్రాజెక్టు కింద అమలు చేస్తున్నాం. తర్వాత 2 నెలల్లో చిత్తూరు జిల్లాలో అమలు చేస్తాం. 2 నెలల్లో రాష్ట్రం అంతా అమల్లోకి తెస్తామని చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. ఈ పై విధంగా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఏడాది పాలన మీద తన యొక్క అభిప్రాయాలను, సూచనలు, సలహాలు, అభిప్రాయాలు, తన నిర్ణయాలను మీడియాతో పంచుకున్నారు.